నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. స్త్రీ వశీకరణ గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వశీకరణం పేరుతో అనేక చోట్ల మోసపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న మా నెంబర్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోగలరు. అయితే ఈ స్త్రీ వశీకరణం ఎందుకు చేస్తారంటే, మీ ఇంట్లో భార్య కానీ ప్రేమికులు కానీ మీ మాట వినకుండా పరాయి మగాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఈ స్త్రీ వశీకరణం చేసి తిరిగి వాళ్ళని మీ గుప్పెట్లో పెట్టుకోవచ్చు. అలాగే కేవలం 3 రోజుల మార్పు అనేది వస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఎలాంటి కానీ హానికరం కానీ ఉండదు. ఖచ్చితమైన మార్పు అనేది వస్తుందండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఫోటో వశీకరణం bharyabartalaku కానీ premikulaku కానీ విడిపోయిన వాళ్ళు ఎవరికైనా సరే ఈ యొక్క ఫోటో వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. అమ్మవారి పాదాల దగ్గర ఇరువురు ఫోటోలు ఎవరైతే మనం వశీకరణం చేసుకోవాలి అని అనుకుంటున్నామో వాళ్ళ ఇద్దరి ఫోటోలు పేర్లు పంపినట్లయితే అమ్మవారి పాదాల దగ్గర ఈ యొక్క ఫోటోలను పెట్టి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఆకర్షించి ఆ యొక్క వశీకరణ పూర్తిగా.